అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. YCP social media వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పిన జగన్మోహన్ రెడ్డి. అదేంటి ఏం గుడ్ న్యూస్ గిట్లని చెప్పి అడుగుతారా? ఇప్పటి నుంచి ysrcp పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఎలాంటి తప్పుడు పోస్టులు పెట్టినా, ఎంతమందిని తిట్టినా, ఏ ఫోటోలు మార్ఫింగ్ చేసినా కూడా ysrcp పార్టీ వాళ్ళకి అండంగా ఉంటుంది. ఇప్పటి నుంచి సాలరీ ఇస్తుంది గిట్లని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు. ఇదంతా నేను మాట్లాడుతున్న మాటలు కాదు. గతంలో ysrcp పార్టీకి సోషల్ మీడియాకి పనిచేసిన వ్యక్తికి ఇప్పుడు డబ్బులు ఇస్తలేరు గిట్లని చెప్పి తెగ బాధపడతా ఉన్నాడు. ఒకసారి ఆయన మాట్లాడుతున్న మాటలు విన్నాము, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. గతంలో వైసీపీకి కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటుండే, ఇప్పుడైతే కొంతమంది వచ్చేసారు. ఇక పొద్దుగా లేస్తే పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ఏ మంచి పని చేసినా కూడా అస్సలు మంచి చేస్తలేడు గిట్లని చెప్పి ఈ వైసీపీ నాయకులు తప్పుడు పోస్టులు పెట్టిస్తా ఉన్నారు. అదంతా అందరికి తెలిసిన ముచ్చటనే. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, పాపం తెగ బాధపడతా ఉన్నాడు ఈ వ్యక్తి అయితే.
అలాగే నాయకులైన మన ysrcp కార్యకర్తలకి, అలాగే నాయకులకి, లోకల్ లీడర్లకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి అన్న, ఎందుకు చెప్పొద్దు? మీరు అందరూ చెప్పాలా? ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంట్లకి 5 రూపీస్ పడాలి కదా మీకు. అరే వాళ్ళు ఎంతగానో కష్టపడతా ఉన్నారు, టైం టు టైం పైసలు ఇచ్చేస్తే అయిపోతుండే కదా. అరే వాళ్ళు ఎంతగానో తిడతారు, ఎన్ని ఫోటోలు మార్ఫింగ్ చేస్తారు, అరే మంచి విషయాలను కూడా చెడు లెక్క తయారు చేస్తారు వీళ్ళు. అరే వీళ్ళకి టైం టు టైం పైసలు ఇస్తే కూటమి ప్రభుత్వం మీద తప్పుడు పోస్టులు పెడతా ఉంటారు, మీ ysrcp పార్టీకి హైప్ చేస్తూ ఉంటారు. ఓకే చెప్పండి ఇంకా.
అన్న, సోషల్ మీడియా కేసులు పడి గత సంవత్సర కాలంగా బాధపడుతున్న
సోషల్ మీడియాలో కేసులు పడ్డాయి గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నావు అన్న. సోషల్ మీడియాలో అసలు కేసులు ఎందుకు పడ్డాయి మీకు? సోషల్ మీడియాలో ఎవరిని తిట్టారు మీరు? ఎవరి ఫోటోలు మార్ఫింగ్ చేశారు? ఇట్లాంటి పనులు చేయడం వల్లనే కదా మీ అందరి మీద కేసులు అయినాయి. ఓకే, కేసులు అయిన వాడికి ఏ పార్టీ అయినా సపోర్ట్ చేస్తుందా? అంటే ఫోటోలు మార్ఫింగ్ చేసినోడికి, తప్పుడు పోస్టులు పెట్టినోడికి, గలీజ్గా మాట్లాడేవాడికి ఎవరైనా ఏ పార్టీ అయినా సపోర్ట్ చేస్తుందా? కానీ ఒక్క ysrcp పార్టీనే సపోర్ట్ చేస్తుంది. మీరు ఎన్నికైనా పోస్టులు పెట్టండి, అరే ఎంతమందినైనా తిట్టండి, అరే ఎవరి ఫోటోలైనా మార్ఫింగ్ చేయండి, ysrcp పార్టీలో మీకు ఒక ప్రాధాన్యత ఉంటుంది, ఒక పదవి ఇస్తారు మీరు. మీకు లాస్ట్లో ఒక ఫోటో, ఒక ఐడి చూపిస్తాను. అంటే ఈ వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరికీ ఒక కార్డు ఇచ్చారు, అంటే యూనియన్ కార్డు లెక్క. వీళ్ళు ఒక ఊరికి, వాళ్ళొక ఊరికి, వాళ్ళొక ఊరికి గిట్లని చెప్పి వీళ్ళు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టినా కూడా ఎవరేం చేయలేరు గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఒకసారి రంగంలో దిగినాక ఒక్కొక్కళ్ళకి అర్థమవుతుంది. ఓకే, నువ్వు చెప్పు ఫస్ట్ అయితే.
వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అందులో నేను మొదటివాడిని, నేను ఒకడిని.
ఎంతమందిని తిట్టిందో ఈ దొర, ఎంతమందిని తిట్టినావు మరి? అందుకోసమే జైలు వేసిలా లేకుంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి బొక్కలు పగలు కొట్టిరో ఏం పగలు కొట్టిరో తెలియదు. కానీ ఇప్పుడు మన సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉండాలి. మన సోషల్ మీడియాలో టైం టు టైం పైసలు ఇస్తలేరు గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఒకటన్నా, నేను జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు లీగల్ సపోర్ట్ ఇచ్చారు, నన్ను బయటికి
చెప్పనా? అంటే మనోడు జైల్లో ఉన్నప్పుడు జైలుకి వెళ్ళేంత పని చేసిండంటే మామూలు పని చేయాలా నువ్వైతే? అంటే గలీజ్గానే మాట్లాడుంటావు, లేకుంటే తప్పుడు పోస్టులు పెట్టుంటావు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇట్లాంటి తప్పుడు పోస్టులు పెట్టినోడికి జగన్మోహన్ రెడ్డి అండగా వచ్చి బెయిల్ ఇప్పించినావు అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డికి, నీకు, ఆ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి ఏం చెప్పనీకి లేదు. అరే ఏ తప్పు పని చేసినా కూడా ఏ నాయకుడు సపోర్ట్ చేయడు, కానీ వీళ్ళకి ysrcp పార్టీ మాత్రం గట్టిగా సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ ఒకటి అంటాడు చూడండి,
తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నా మిస్సెస్కి 1,00,000 రూపాయలు చెక్కిచ్చారు నా కుటుంబానికి.
వాళ్ళ మిస్సెస్కి 1,00,000 రూపాయలు చెక్ ఇచ్చిండంట. అరే ఏ పార్టీ నా కళ్ళతో నేను ఇప్పటివరకు ఏ పార్టీ చూడలా. ఎవరైనా తప్పుగా మాట్లాడతారో నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, నిన్ను పార్టీలోకి వెళ్ళి పీకేస్తున్నాము, సస్పెండ్ చేస్తున్నాము, ఇంకా నువ్వు పార్టీ పనులకి యాక్టివ్గా ఉండక మాకు రాకి ఇట్లా అని చెప్పి వార్నింగ్ ఇస్తారు. కానీ ఈయనకి జైల్లో ఉన్నోడిని బెయిల్ మీద తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇప్పించిండంట జగన్మోహన్ రెడ్డి. ఇప్పించిండంట కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండంట. బో గిట్లాంటి వాళ్ళు అందరూ. అందుకోసమే చెప్పా కదా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి గుడ్ న్యూస్ చెప్పినా జగన్మోహన్ రెడ్డి గిట్లని చెప్పి. ఓకే,
నేను చాలా ఆనందం, చాలా హెల్ప్ఫుల్ అయింది నాకు ఆ రోజు.
కానీ నీకు చాలా హెల్ప్ అయింది గిట్లని చెప్పి మాట్లాడతాను. అసలు నువ్వు ఎలాంటి ట్రోల్ చేయకుండా, ఎలాంటి పోస్టులు పెట్టకుండా, ఏం చేయకుండా ఉండుంటే నీ మీద ఎలాంటి పోలీస్ కేసులు పెట్టకపోతుండే కదా. అసలు నువ్వు పోలీస్ స్టేషన్లకు పోకుండా ఉంటుండే కదా, జైలు వరకు పోకుండా ఉంటుండే కదా. ఎందుకు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని తప్పుడు పోస్టులు పెట్టి కేసులు పెట్టించుకుంటారు? అలా వాళ్ళు ఇచ్చే 5 10 రూపాయలు పట్టుకొని ఎన్ని రోజులు బతుకుతారు? మీకంటూ ఒక జాబు, మీకంటూ ఒక బిజినెస్, మీకంటూ ఏదో ఒక వర్క్ చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా పైసలు వస్తాయి కదా. అరే మీరు అసలు గలీజ్గా కామెంట్ పెట్టి పైసలు సంపాదించే పైసలు ఎక్కువ రోజులు ఉంటుంది ఇట్లా అని చెప్పి మరి అనుకుంటారా? అనుకోరు. ఓకే,
నా జాబ్ పోయి ఆర్థికంగా నా మూలాల మీద కొట్టారు.
కాదండి, ఆర్థికంగా వాళ్ళ మూలాలు కొట్టారు, జాబ్ పోయింది గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఒక్కసారి మీ అందరికి చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వైసీపీ సోషల్ మీడియా కార్డు అన్నమాట. ఈ కార్డు అందరికి ఇవ్వరు. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారనో ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారనో వాళ్ళకి అస్సలు ఇయ్యరు. ఎక్కువ ఎవడైతే తిడతాడో వాడికే ఈ కార్డు ఇస్తాడు. ఎక్కువ ఎవడైతే తప్పుడు పోస్టులు పెడతారో వాడికే ఇస్తారు ఈ కార్డు. ఎవడైతే ఎక్కువ మార్ఫింగ్ ఫోటోలు పెడతారో వాడికే ఇస్తారు ఈ కార్డు. ఈ కార్డు ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, వీళ్ళు అమ్మల్ని వదలరు, అక్కల్ని వదలరు, చిన్న పిల్లల్ని వదలరు. ఏ పోస్టు కావాలో ఆ పోస్ట్ గలీజ్గా పెట్టేస్తారు, సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తారు. దీనికి వీళ్ళకి పైసలు వస్తాయి. ఇదంతా పక్కన పెట్టండి. ఇప్పుడు కొంతమంది మళ్ళీ కూలోళ్ళు వచ్చారు. కొంతమంది గతంలో జగన్మోహన్ రెడ్డి అంటే చచ్చిపోయేటోడు, అంటే గలీజ్గా మాట్లాడేటోడు, అంటే ప్రశ్నించేటోడు. ఇప్పుడంతా ప్రశ్నగానే మారిపోయినా. ఈయన వస్తాడు పవన్ కళ్యాణ్ మీదనే మాట్లాడుతూ ఉంటాడు, ఈయన వస్తాడు చంద్రబాబు గారి మీదనే మాట్లాడతాడు, ఈయన వస్తాడు లోకేష్ గారి గురించి మాట్లాడతాడు. ఇప్పుడు లోకేష్ గారు గూగుల్ కంపెనీ తీసుకొచ్చారు, దాని గురించి మాట్లాడిందా? మాట్లాడాలా. బాబు గారు ఆటో డ్రైవర్లకి పైసలు ఇచ్చిండు, దాని గురించి మాట్లాడిందా? దాని గురించి కూడా మాట్లాడాలా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నెలకి 4,000 5,000 చొప్పున 50 మందో 55 మందోకే ఇస్తా ఉన్నాడు. సరే, దాని గురించి మాట్లాడినా అయినా మాట్లాడాలా. ఈయన మాట్లాడేది ఏంటి? పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడాలా. ఈయన కూడా అదే బ్యాచ్కి సంబంధించిన ఆయనే. ఈయన దగ్గర కూడా కార్డు ఉంది, రీసెంట్గా వచ్చింది. నెలకి 12-13 లక్షలు తీసుకుంటుండే ఇట్లా అని చెప్పి నాకు తెలిసింది. కానీ ఖచ్చితంగా ఒక రోజు బయటకు వస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు బాగానే మాట్లాడవచ్చు. సో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏ మంచి పని చేసినా కూడా అది అసలు కూటమి ప్రభుత్వం చేస్తలే, గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పనులంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది గిట్లని చెప్పి తప్పుగా చెప్పడమే వీళ్ళ పని. కూటమి ప్రభుత్వం ఏ మంచి పనులు చేసినా కూడా అసలు దాంట్లో వాస్తవాలు లేవు, ఏం లేదు గిట్లని చెప్పి తప్పుడు పోస్టులు పెట్టడమే వీళ్ళ పని, అంతకు మించి ఏం లే. వీళ్ళందరూ ysrcp పార్టీ చేస్తున్న మంచి పనుల గురించి, అంటే ysrcp పార్టీ వాళ్ళు ఎప్పుడు మంచి చేయలేదులే, అదంతా పక్కన పెట్టండి. అంటే అనుకుందాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక రోజున ఒక మంచి పని చేసిండు గిట్లని చెప్పనుకుందాం, కానీ దాని గురించి ఒక్కరోజు కూడా మాట్లాడరు. వీళ్ళు పొద్దుగా లేసి కూటమి ప్రభుత్వం మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వీళ్ళందరి మీద మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడైతే జగన్ గారి పేరుంటున్న పైసలు గట్టిగానే సంపాదిస్తూ ఉన్నారు, ఒక్కొక్కళ్ళకి బాగానే ఇస్తా ఉన్నారు. దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఇట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.